ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
Telangana ప్రభుత్వం రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు ఇచ్చేందుకు సిద్ధమైంది. రేషన్ కార్డుల కోసం మీ సేవా కేంద్రాల ద్వారా ఒకటి పాయింట్ ఐదు లక్షల అప్లికేషన్లు వచ్చాయని సివిల్ సప్లైస్ అధికారులు వెల్లడించారు. కులగణన సర్వే గతంలో వచ్చిన అప్లికేషన్లన్నీ కలిపి ఈ సంఖ్య పది లక్షలకు చేరినట్లు తెలుస్తోంది. కుటుంబ సభ్యుల మార్పుల కోసం ఇరవై లక్షలకు పైగా దరఖాస్తులు వచ్చాయని సమాచారం. మార్చి ఒకటిన లక్ష కొత్త కార్డులు ఇవ్వనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న ఉమ్మడి జిల్లాలను మినహాయించి రంగారెడ్డి, హైదరాబాద్, మహబూబ్ నగర్ జిల్లాల్లో కొత్త రేషన్ కార్డులు ఇచ్చేందుకు ఏర్పాటు చేస్తున్నారు. కొత్త రేషన్ కార్డులు గతంలో మాదిరి కాకుండా స్మార్ట్ కార్డుల రూపంలో ఇవ్వాలని భావిస్తోంది. ఏటీఎం కార్డు తరహాలో ప్రత్యేక చిప్, యూనిక్ నెంబర్తో కార్డులు మంజూరు చేసేందుకు నిర్ణయం తీసుకుంది. కార్డుల తయారీ కోసం షార్ట్ టెండర్ పిలిచే పనిలో సివిల్ సప్లైస్ అధికారులు నిమగ్నమయ్యారు. కార్డు నమూనా అప్రూవల్ కోసం ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి వద్దకు ఫైల్ పంపినట్లు తెలిసింది. ముఖ్యమంత్రి నుంచి గ్రీన్ సిగ్నల్ రాగానే కార్డుల ప్రింటింగ్ ప్రక్రియ మొదలు పెట్టనున్నారు. ప్రస్తుతం తొంభై లక్షలకు పైగా పాత రేషన్ కార్డు లబ్ధిదారులుండగా వారితో పాటు కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారిలో అర్హులను గుర్తించి కార్డులు ఇవ్వనున్నారు. పాతవి, కొత్తవి అన్నీ కూడా స్మార్ట్ చిప్ తో కూడిన కార్డులు ఇవ్వాలని భావిస్తోంది. ఈ స్మార్ట్ రేషన్ కార్డుపై ఎవరి ఫోటోలు ఉండని, కేవలం ఆధార్ తరహాలో యూనిక్ నెంబర్ మాత్రమే ఉంటుందని సివిల్ సప్లై డిపార్ట్మెంట్ అధికారులు చెబుతున్నారు. ఏటీఎం కార్డు తరహాలో ప్రత్యేక చిప్తో ఉండే ఈ కార్డును తయారు చేయనుండగా స్వైప్ చేస్తే పాయింట్ ఆఫ్ సేల్ మెషిన్ లో లబ్ధిదారుల పేర్లు, ఆధార్ నెంబర్లు, అడ్రస్, ఇతర వివరాలు డిస్ప్లే అవుతాయి. యూనిక్ నెంబర్ ఎంటర్ చేసినా, కార్డును స్వైప్ చేసినా పీఓఎస్ మెషిన్ లో వివరాలు వచ్చేలా రూపొందిస్తున్నారు. ఈ స్మార్ట్ కార్డుతో ఎక్కడైనా రేషన్ తీసుకునేలా సాఫ్ట్వేర్ ను డెవలప్ చేస్తున్నారు.